మళ్ళీ ఒక్కసారి మన సాంప్రదాయాలు చాలా ముఖ్యం. దీంట్లో అందరూ కూడా ఈ మూడు రోజులు ఉత్సవాల్లో పిల్లలందరూ కూడా మన కల్చర్ ఏంటో తెలుసుకుంటారు.
చక్కటి సంక్రాంతి సంబరాలు అడుగుజాడల్లో వీళ్ళు కూడా నడవటం. సంక్రాంతి అంటేనే మనకి ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో చూసేవాళ్ళం. ఇదివరకు మరి పట్టణాల్లో చాలా తక్కువగా ఉండే పరిస్థితులు ఉండే. మధ్యలో కొన్ని రోజులు అసలు అయితే కనుమరుగైన ఈ పండగని మళ్ళీ చక్కగా విజయవాడ నగరంలో సంక్రాంతి సంబరాలు చూడాలని అనుకునే విజయవాడ వాసులందరికీ భోగి మంటలు, గొబ్బిళ్ళు, హరిదాసులు, ముగ్గులు, అన్నిటికన్నా ముఖ్యంగా మనం చక్కటి సంప్రదాయాలు ఉండే విధంగా మనం చాలా ఏర్పాట్లు చేసుకున్నాం. ఇటువంటి ఏర్పాట్లు మనం ప్రభుత్వం మీద ఆధారపట్ల ఎక్కడ ఏ కార్యక్రమం వచ్చిన నగరంలో వాసుల్లో ఉన్న అవేర్నెస్ ఏంటంటే ఎవరి మీద ఆధారపడకుండా సొంతగా తయారు చేయటం. అది మా ఉమాగారి దగ్గర నుంచి నేర్చుకునే మన అలవాటు. మేము మనందరం కూడా విజయవాడ ఉత్సవం చేసుకున్నాం. తప్పకుండా ఇవాళ సంక్రాంతి సంబరాలు కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. రేపు రాబోయే ఉగాది కూడా బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఇదే విధంగా పండగలన్నింటినీ కూడా మనం కలిసి చక్కగా చేసుకుని ఎవరి మీద ఆధారపడకుండా మనమే చేద్దాం. ఇంతటి చక్కటి ఏర్పాట్లు చేసిన నిర్వాహకులందరికీ కూడా విజయవాడ నగర ప్రజల తరపున చాలా చక్కటి ఆర్గనైజ్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ తప్పకుండా అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
అన్న బోండా ఉమ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ సెంట్రల్ నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు కార్యక్రమం మా తెలుగు తమ్ముళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా నిర్వర్తించడానికి వాళ్ళ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన బోండా ఉమ గారి కుటుంబ సభ్యులందరికీ, మా తెలుగు తమ్ముళ్ళందరికీ, అంతేకాకుండా విజయవాడ నగర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే గ్రామ గ్రామాన రైతులకి పంట వచ్చే సమయంలో జరిగే ఈ పండగ ఎంతరో కూడా కళాకారుల్ని పోషించే విధంగా చూస్తే మనం పల్లెటూరులో గొంగ గంగిరెద్దులు, గొబ్బిళ్ళు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇవాళ విజయవాడ నగరానికి కూడా తీసుకువచ్చి మా విజయవాడ ప్రజలు కానీ, తెలుగు తమ్ముళ్ళు కానీ, లేకపోతే కూటమి నాయకులు కానీ ఇవాళ గ్రామీణ వాతావరణాన్ని ఇక్కడికి ప్రతిబింబించే విధంగా ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకున్న జరుపుతున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తప్పకుండా ఈ మూడు రోజులు సంక్రాంతి సంబరాల వల్ల ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఈ సంక్రాంతి అందరికీ మంచి విజయాలు అందించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.